డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టిడ్కో చైర్మన్ వేములపాట అజయ్ సూచనలతో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యవేక్షణలో సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలంలో 40 సంవత్సరాల పాటు సేవలందించినటువంటి గ్రంథాలయాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో మనుబోలు నడిబొడ్డున ఉన్నటువంటి భవనం రాగి చెట్లు మొలిసి భవనం మొత్తం కూలిపోతుందా అనే విధంగా ఉంది. స్టాఫ్ లేరు. 18 పంచాయతీల నుంచి రావాల్సిన బకాయిలు చెల్లించలేదు. మరి 5 ఏళ్ల పాటు వైసీపీ నాయకులు గాని ఆనాటి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి పట్టించుకున్న పరిస్థితి లేదు. నేడు ఎన్డీఏ కూటమిలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిన నూతన భవన నిర్మాణం చేసే విధంగా ప్రయత్నం చేస్తామన్నారు. ఆకతాయిలు భవన ప్రాంగణాన్ని పాడు చేస్తున్నారని వారిపై చర్య తీసుకునేలా శాసనసభ్యులకు వివరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీనాయుడు, సందూరి శ్రీహరి ప్రసాద్, జన సైనికులు కంటే శ్రీలక్ష్మి, కాదర్వలి బాబు, శ్రీను, కోటిరెడ్డి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. మనుబోలు మండలం ఇటు గూడూరు డివిజన్కి కూసింతవేటు దూరంలో, ఇటు సర్వేపల్లి నియోజకవర్గానికి బలమైనటువంటి మండలం మనుబోలు మండలం. ఈ మనుబోలు మండలంలో గ్రంథాలయం పైన బోర్డు ఉంది, తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రం. అంటే ఒకప్పుడు మన పెద్దలందరూ కూడా గ్రంథాలయం దగ్గరికి వస్తే వాళ్ళకి కావాల్సిన అనేక సమాచారం అంటే అనేక రకాలైనటువంటి పుస్తకాలు కావచ్చు, పేపర్లు కావచ్చు, ఇక్కడికి వస్తాయి. ఇక్కడ కూర్చొని అందగూడ చదువుకొని మళ్ళీ అక్కడ యథావిధిగా ఇచ్చి వెళ్ళేటువంటి పరిస్థితి. అయితే ఈ గ్రంథాలయం పూర్తి స్థాయిలో పెచ్చిలుడిపోయి ఎప్పుడు నేల కూలిపోదామా అనేటువంటి ఆలోచనతో ఆ గ్రంథాలయ భవనం ఉంది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని శాసించి కోట్ల రూపాయల అవినీతి చేసి పేదవాడికి ఇల్లు కట్టిలా, గ్రామ పంచాయతీలో నిధులు లేవు, తీరా చూడకపోతే అంగన్వాడీ స్కూల్స్కి మరమ్మతులు చేయించినటువంటి పరిస్థితి లేదు. గ్రంథాలయాలుంటే గ్రంథాలయ భవనాలు కూలిపోయే స్థితిలో ఉంటే కనీసం వచ్చి ఆనాటి మాజీ మంత్రి అదేవిధంగా ఆనాటి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి కనీసం వచ్చి చూసి దీన్ని పరిశీలించి దీన్ని నిర్మాణం చేస్తామనేటువంటి ఆలోచన కూడా లేకపోవడం, వైసీపీ నాయకులు కావచ్చు, మీరందరూ మనమంతా మనుషులమే కదయ్యా, మనమంతా చదువుకున్న వాళ్ళమే కదా. గ్రంథాలయం అనేది ఎంత విజ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుందో మనకు తెలుసు. తెలిసినప్పుడు కనీసం ఆ భవనాన్ని పూర్తిగా నిర్మాణం చేసి అక్కడ కావాల్సినటువంటి వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? అదేవిధంగా ఏదైతే మనుబోలు మండలంలో 18 పంచాయతీల్లో కూడా బకాయిలు రావాల్సిన, గ్రంథాలయానికి రావాల్సిన బకాయిలు ఒక్క రూపాయి కూడా రాకపోగా స్టాఫ్కి కూడా కొరతగా ఏర్పడి ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా సాయంత్రం 5:30 6 తర్వాత ఏదైతే ఈ గ్రంథాలయ భవనానికి ఆనుకొని పక్కనే పాపం వాళ్ళ కోసం బల్లలు కూడా వేసినట్టున్నారు. అవి చదువుకోనాటికి వేస్తే వాళ్ళు మందు తాగడానికి వాళ్ళ యొక్క తాగినటువంటి వాటర్ బాటిల్ అక్కడేసి, వాటర్ ప్యాకెట్లు అక్కడేసి ఎంత నీచాతి నీచంగా తయారవుతున్నారంటే అసలు మనం ఎక్కడున్నాం, సమాజంలో ఎక్కడున్నాం మనం? అంటే దీనికి కూడా పోలీసు వారు వచ్చి గస్తీ ఏర్పాటు చేయాలా? మనం మనుషులం కదా, మనం అన్నం తింటం లేదా? ఒకవైపు గుడి, ఇంకొక వైపు బడి, మధ్యలో గ్రంథాలయం, విజ్ఞానాన్ని ప్రసాదించే గ్రంథాలయం, సరస్వతి నిలయం. అటువంటి దాంట్లో ఇటువంటి పాడు పనులు చేయనాటికి, మరి ఇటువంటి పాడు పనులు చేసేటప్పుడు గ్రామస్తులన్నా చూసి వాళ్ళని దండించి వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని చెప్పి నోరు తెరుచుకొని చూడడం కాదు మన బాధ్యత. ఇది చూసి రేపు తరాల వారు మన బిడ్డలు చెడు వ్యసనాలకు అలవాటైతే సమాజానికి నష్టపరిచే విధంగా తయారవుతారు. ఆ విషయం మీకు తెలుసోలేదు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్న గ్రామస్తులకు కూడా, మన పరిసరాలను మనం కాపాడుకోవాలా. ఎవరైనా సరే తాగుబోతులు పబ్లిక్గా వచ్చి ఇటువంటి ప్రదేశాల్లో మందు బాటిళ్ళు తాగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడం మనం సమాజంలో మనం ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించినట్టు అవుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం, ఈ గ్రంథాలయాన్ని పూర్తిగా నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడికి ఇంకా ఏదైనా వసతులు కొత్త స్టాఫ్ కూడా కావాలంటే వాళ్ళన్నింటినీ కూడా ఏర్పాటు చేసి ఈ గ్రంథాలయం పునర్నిర్మాణం జరగాలని చెప్పి జరిపే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మందు దాగి గందరగోళం చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా పోలీసు వారికి కూడా కంప్లైంట్ ఇస్తాం. ఈ ఒకవైపు గుడి, ఇంకొక వైపు బడి, మధ్యలో పార్కు. అదేవిధంగా ఏదైతే కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు ఆక్రమణ జరిగింది ఇదే మనుబోలు మండలంలో గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో నాడు నేడు పనులలో అవినీతి అక్రమాలు చేసి ముసుగేసుకొని తిరుగుతున్నట్టున్నారు. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ప్రజాధనం ట్యాక్సుల రూపంలో కట్టి కడుపు కాల్చుకొని ప్రతి ఒక్కరు కూడా రూపాయికి రూపాయి ప్రభుత్వానికి కట్టి ఉండరు. మరి ఆ నిధులన్నీ కూడా మీ మీ అవసరాల కోసం, మీ మీ అవినీతి అక్రమాల కోసం మీరు నాడు నేడు పనులతో మీరు దోచుకున్నదే దాచుకున్నది ఏ రూపాయి కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. మీ అవినీతి అక్రమాలకన్నిటికి కూడా అడ్డుకట్ట వేస్తుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖలలో ప్రధానమైనది పంచాయతీరాజ్ శాఖ. ఈ పంచాయతీల అభివృద్ధి కోసము అనేక విధాలుగా నిధులు తీసుకువచ్చి పంచాయతీల అభివృద్ధి కోసం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో స్కూల్స్ కావచ్చు, వైద్యశాలలు కావచ్చు, గ్రంథాలయాలు కావచ్చు, ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే అక్కడికి వెళ్ళి మేము పరిశీలించి ఏదైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిశీలించే దిశగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాము.